ఒక మాట రాత్రి జగన్పై దాడి జరిగింది, దాని మీద కామెంట్.
సార్,
ఇప్పుడు జగన్పై దాడి పోలీసుల వైఫల్యం. ఇది తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లి కుట్ర చేస్తూ ఉన్నారు. గతంలో కూడా ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లి అధికారంలోకి వచ్చారు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, డీజీపీ, ఇంటెలిజెన్స్ డీజీపీ సమాధానం చెప్పాలి. ఒక ముఖ్యమంత్రి కరెంటు పోవటం ఏంటి? సిగ్గుపడాలి కదా ముఖ్యమంత్రి కూడా. ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంది. ముఖ్యమంత్రి పర్యటనలకే కరెంటు తీసేస్తే మరి మాలాంటి వాళ్ళ ప్రతిపక్ష నాయకుల పరిస్థితి ఏంటి? కాబట్టి దీనికి డీజీపీ, ఇంటెలిజెన్స్ డీజీ సమాధానం చెప్పాలి. కరెంట్ ఎందుకు పోయిందో సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రి మీద దాడి ఏ విధంగా జరిగిందో సమాధానం చెప్పాలి. దాడి చేసినటువంటి వాళ్ళు కఠినంగా శిక్షించాలి. దాడి జరగటానికి కారణాలు బాధ్యులైనటువంటి డీజీపీని, ఇంటెలిజెన్స్ డీజీపీని సస్పెండ్ చేసి నిజాయితీగా పనిచేసేటువంటి ఎన్నికల కమిషన్ కింద నిజాయితీగా పనిచేసేటువంటి అధికారుల్ని, నిజాయితీగా నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించేటువంటి డీజీపీని ఈ రాష్ట్రానికి తీసుకురావాలి. లేని పక్షంలో రాష్ట్రపతి పాలన విధించి ఓటర్లను భయభ్రాంతులు గురి కాకుండా జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇంకా మత్తు, జగన్మోహన్ రెడ్డి మత్తులో ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఇంకా అధికారులేమో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్నామనే భ్రమల్లో ఉన్నారు. ఇంకా పోలీసు కానీ ఇతర డిపార్ట్మెంట్లు అన్నీ పట్టణానికి మంచినీరు ఇవ్వాల్సిన వాళ్ళు, బల్బు పోతే బల్బు వేయాల్సిన వాళ్ళు, కరెంటు పోతే కరెంట్ ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరు కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్నామనే భ్రమల్లో ఉన్నారు తప్ప ఎన్నికల కమిషన్ కింద పనిచేస్తున్నాం అనేటువంటి ఆలోచన ఇంకా ఈ అధికారులకు రాలేదు. కొంతమంది కలెక్టర్లు, ఎస్పీలు, ఐజీలు, డీజీలు ఈ మత్తు నుంచి బయటపడాలన్నా ఈ నిష్పక్షపాత ధోరణి అధికారులు రావాలి. నిష్పక్షపాతమైనటువంటి అధికారులు వస్తే తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్ల మనసులో ఉన్నటువంటి భయాన్ని తొలగించలేరు. లేని పక్షంలో రాష్ట్రపతి పాలన విధించి కేంద్ర బలగాల సారథ్యంలో ఈ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించాలని కేంద్ర ఎన్నికల కమిషన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓటమి భయంతో మీరే దాడి చేయించారని చెప్పి అంటున్నారు.
5 కోట్ల మంది ప్రజలు 6 నెలల ముందే డిసైడ్ అయిపోయారు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ నాయకత్వం రావాలి, బీజేపీ సహకారం కావాలి, మోడీ నాయకత్వంలో రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలని చెప్పి 6 నెలల ముందే ఓటర్లు డిసైడ్ అయిపోయారు. ఈ రాష్ట్రానికి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలి, అనుభవం కలిగినటువంటి నాయకుడు కావాలనేటువంటిది 5 కోట్ల మంది ప్రజల ఆకాంక్ష. ఆ ఆకాంక్షను పసిగట్టారు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైకాపా, ఆ పార్టీలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ ఆ పార్టీ నుంచి బయటకు వస్తున్నారు. గౌరవం లేని కాడు ఉండలేము, సిగ్గుపడాల్సి వస్తుంది ఆ పార్టీలో ఉంటే. గౌరవం ఉండే పార్టీలో చేరాలని చివరికి ఇక్బాల్ లాంటి ముస్లిం మైనారిటీ నేత 3 ఏళ్లు పదవిని వదులుకొని వచ్చారు. జంగా కృష్ణమూర్తి ఒక బీసీ నేత 3 ఏళ్ల పదవిని వదులుకొని వచ్చారు. గౌరవం లేని పార్టీలో ఉండలేం.
ప్రజలకు మోసం చేస్తున్నారు. పేదల పేరు చెప్పి పేదలకు నిరుపేదలను చేస్తూ ఉన్నారు. ఓటేసిన ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి కాటు వేస్తూ ఉన్నాడు. బటన్ పేరుతో 2,27,000 కోట్లు నొక్కామని చెప్పి ఆ బటన్లో వాస్తవం ఎంతో ఆ బటన్ నొక్కినటువంటి వాళ్ళకి ఇప్పుడిప్పుడు తెలుస్తూ ఉంది. ఆ బటన్లో మోసం, ఒక చేత్తో బటన్ నొక్కాడు ఎడమ చేత్తో, కుడి చేత్తో 1,50,000 కోట్లు నాసిరకం మద్యంతో వెనక్కి లాగేసుకుని డబ్బులు లెక్కేసుకున్నాడు. ఆ అవినీతి డబ్బులే ఇప్పుడు కాన్స్టిట్యున్సీకి 30 కోట్లు 40 కోట్లు పంచుతున్నాడని చెప్తా ఉన్నారు. మంచి నాయకుడు, మంచి కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఈ కూటమి వస్తే పేదవాడి జీవితాల్లో ఒక మార్పు, పిల్లలకు ఒక భవిష్యత్తు, రైతాంగానికి వ్యవసాయం ఒక పండుగ, ఆ విధమైనటువంటి పాలన రావాలని ఈ రాష్ట్ర ప్రజలు 6 నెలల క్రితమే డిసైడ్ అయిపోయారు. 160 సీట్లు, ఎన్ని ఫేక్ సర్వేల ద్వారా డబ్బులు ఉన్నాయి కదా అని ఫేక్ సర్వేలు, సోషల్ మీడియాల ద్వారా జగన్మోహన్ రెడ్డి ఎంత విష ప్రచారం చేసినా ఓటరు డిసైడ్ అయిపోయారు. 160 సీట్లు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలవబోతా ఉంది. ఎన్నికల తర్వాత వైసీపీ అడ్రస్ గల్లంతవటం కూడా ఖాయం.
తెలుగుదేశం బీజేపీ కలిసినప్పుడే అభివృద్ధి జరిగింది.